Hi friends, welcome back to It's My Flavor. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి మేక కాళ్ళ కర్రీ అండి. మేక కాళ్ళని పాయ అని కూడా అంటారు. ఈ పాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మేక కాళ్ళలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఖచ్చితంగా ఒకసారైనా ట్రై చేయండి. ఈ కర్రీ సంగటిలోకైనా, చపాతీలోకైనా, రైస్లోకైనా the best combination అని చెప్పొచ్చు. ఇప్పుడు 4 మేక కాళ్ళను తీసుకొని ఈ సైజ్ పీసెస్గా కట్ చేసుకోవాలి. పసుపు ఉప్పు వేసుకొని 3 to 4 times బాగా వాష్ చేసుకోండి. వాటర్లో నానబెట్టుకున్నట్లయితే మనకి ముక్కలు అనేవి తొందరగా కుక్ అవుతాయి. వీలైనంతసేపు నానబెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియం సైజు ఉండే ఒక ఆనియన్ తీసుకొని ఆయిల్లోకి వేసేసుకుందాం. నిదానంగా కలుపుకుంటూ వేయించుకోండి. మనకు ఆనియన్స్ అనేది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత పావు స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకుందాం. అలాగే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. పసుపు ఉప్పు మిక్స్ చేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా మేక కాళ్ళని ఆయిల్లోకి వేసేసుకుందాం. వాటర్ అనేది వేయద్దండి. వాటర్ లేకుండా నీట్గా పీసెస్ని మాత్రమే వేసుకోండి. ఈ వాటర్ని మనం వేస్ట్ చేయొద్దండి. ఈ వాటర్లోనే ముక్కలు నానబెట్టాం కదా, ఈ వాటర్ని కర్రీకి యూజ్ చేసుకోవచ్చు. ఈ పీసెస్ని బాగా కలిపేసుకొని పసుపు ఉప్పు పట్టేట్టుగా ఆయిల్లోనే ఒక 5 నిమిషాలు బాగా మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని 4 లవంగాలు, చెక్క, 2 యాలకులు వేసుకోండి. 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ ధనియాలు, 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 3 నుంచి 4 ఇంచుల అల్లం, 2 నుంచి 3 స్పూన్ల ఎండు కొబ్బరి, మీడియం సైజు ఉండే ఒక టమాటాను కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఈ మిశ్రమాన్ని పేస్ట్లా చేసేసుకోవాలి. మనకి ఇదే మసాలా కర్రీకి సరిపోతుందండి. ఇలా పేస్ట్గా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మూత తీసి చూసినట్లయితే మనకు ముక్కలు అనేవి చూడండి బాగా ఆయిల్లో మగ్గాయి కదా. ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం. కారం అనేది పచ్చి వాసన రాకుండా బాగా వేగాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. కారం అనేది మనకు పూర్తిగా పచ్చి వాసన పోవాలి. మీరు కలపడం ఆపేసినట్లయితే కారం అనేది మాడిపోతుంది. చూసుకుంటూ నిదానంగా కలుపుకుంటూ కుక్ చేసుకోండి. మనకి కారం బాగా వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ మసాలాని ముక్కల్లోకి యాడ్ చేసేసుకుందాం. మసాలా కూడా మనకి బాగా పట్టాలండి. ఈ ఆయిల్లో మసాలా బాగా కుక్ అయ్యి మనకు ఆయిల్ అనేది బాగా సపరేట్ అవ్వాలి. కాబట్టి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మసాలా అంతా ముక్కలకి ఈవెన్గా పట్టిన తర్వాత మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. చూడండి, మనకు ఆయిల్ సపరేట్ అవుతూ ఉంది కదా. ఒక 2 రెమ్మల కరివేపాకు, 3 నుంచి 4 పచ్చిమిర్చి చీలికలను యాడ్ చేసుకుని 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఇలా పచ్చిమిర్చి మగ్గిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ని కర్రీలోకి యాడ్ చేసుకుందాము. ఈ వాటర్తో పాటు ఇంకా కొన్ని వాటర్ని కలుపుకుందాం. మొత్తం నేను 1 లీటర్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నానండి. మనం పాయా కర్రీకి వాటర్ అనేది ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే కుక్ అవ్వడానికి మనకు చాలా టైం పడుతుంది. మనకు వాటర్ అనేది కరెక్ట్గా సరిపోవాలి. ప్లస్ ఈ కర్రీ కూడా మనకి వాటర్గా ఉంటేనే బాగుంటుంది. మూత పెట్టేసుకొని కనీసం 8 నుంచి 10 విజిల్స్ రానివ్వాలండి. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని నిదానంగా కుక్ చేసుకుంటూ విజిల్స్ అనేది రానివ్వాలి. 8 నుంచి 10 విజిల్స్ వస్తేనే మనకు మేక కాళ్ళు అనేవి బాగా కుక్ అవుతాయి. చూడండి, మనకి 8 to 10 whistles వచ్చాయి. మూత ఓపెన్ చేసి చూసినట్లయితే కర్రీ కొంచెము లిక్విడ్ లిక్విడ్గా ఉంది కదా. ఇలా వాటర్గా ఉంది అనుకునే పని అయితే కొంచెం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకో 10 నిమిషాలు మూత పెట్టకుండా కుక్ చేసుకుందాం. ఇలా మూత పెట్టకుండా కర్రీని కుక్ చేసుకున్నట్లయితే మనకు వాటర్గా ఉండే ఈ కర్రీ మొత్తం మన గ్రేవీ అనేది దగ్గరకు వస్తుందన్నమాట. ఇలా దగ్గరకు వచ్చి చూడండి కర్రీ ఎంత బాగా రెడీ అయిపోయిందో. 10 మినిట్స్ కుక్ చేసుకోగానే గ్రేవీ దగ్గరకు వచ్చింది, పీసెస్ కూడా బాగా కుక్ అయిపోయాయి. పర్ఫెక్ట్ మేక కాళ్ళ కర్రీ అనేది మనకు రెడీ అయిందండి. ఈ కర్రీలోకి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం కొత్తిమీరని గార్నిష్ చేసేసుకొని బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఈ రెసిపీ ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.